ఆ మహాశివుని యొక్క మరి విగ్రహాన్ని ఆవిష్కరించడం మరి అందులో భాగంగా మరి గత వారం రోజుల నుంచి కూడా ఇక్కడ హోమాలు ఇవన్నీ కూడా చాలా ఘనంగా నిర్వహించడం యొక్క కమిటీ ఆధ్వర్యంలో కమిటీ అధ్యక్షులు అయినటువంటి ప్రగట శ్రీ శ్రీనివాస గారు అలాగే ఉన్నటువంటి వార్డు అధ్యక్షులు గోవింద్ గారు అలాగే మన పెద్దలైనటువంటి దానప్పటి గారు అలాగే బాలస్వామి మరి గత వారం రోజుల నుంచి కూడా చాలా చక్కగా కార్యక్రమాలు చేయడం మరి ఈ రోజు ఆ యొక్క శివలింగాన్ని తో పాటు ఈ రోజు ఘంట ఏదైతే ఏకసల ఘంట మరి తిరుపతి నుంచి ఇక్కడ అంత దూరం నుంచి ఇక్కడ రప్పించి ఈ రోజు ఒక ప్రతిష్ట కార్యక్రమం జరగడం అంటే ఇదంటే కూడా మంచి భక్తి భావంతో మరి ఈ ప్రాంతం అంతా కూడా మంచి మార్గంలో నడిచే విధంగా సుఖ సంతోషాలతో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు పిల్ల పాపలతో అందరూ బాగుండాలని మరి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ భగవంతుడి సన్నిధిలో అందరికీ కూడా మరి ఆయన దర్శించుకునేటువంటి మహాభాగ్యాన్ని కల్పించి ఈ కమిటీ వారి ఆధ్వర్యంలో చాలా చక్కగా మరి శ్రీనివాస్ గారు కానీ వీళ్ళందరూ కూడా కంటి సభ్యులందరూ కూడా చాలా కష్టపడి ఈ యొక్క ఆలయ నిర్మాణం కోసం మరి ఈ యొక్క ప్రాంతంలో ఎంతో మంది దాతలు సహాయంతో ఈ కార్యక్రమాన్ని నిజంగా జయప్రదం చేయడం అలాగే వీళ్ళందరూ కూడా మరి ఈ యొక్క గుడి డెవలప్మెంట్ విషయంలో కానీ ఈ యొక్క ప్రాంతం బాగుండాలని మంచి మనస్తత్వం చేసిన కార్యక్రమం జయప్రదం చేస్తూ ఆ యొక్క భగవంతుడి ఆశీస్సులు అందరికి అని మరొకసారి కోరుకుంటూ ఉన్న పెద్దలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు ఎందుకంటే చాలా చక్కగా ఈ కార్యక్రమం చేసి దీపం చేసినందుకు వాళ్ళకి కూడా మనం అందరం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తాం రామాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పంచమ ఆలయం ప్రారంభోత్సవం జరిగింది ఇది ఎప్పటి నుంచో కలిపి ప్రజల చిరకాల వాంచగా పాలన ఏర్పాటు శివాలయం ఏర్పాటు చేయాలని ప్రజల నుంచి ఉన్నదాన్ని బట్టి మా పాలని పాలని సభ్యుల సహకారం దాని తగ్గట్టుగా మన విగ్రహం ఏర్పాటు చేయడం అదేవిధంగా యాక్సెల్ పెట్టాలని బజస్తంభం కూడా రాత్రి వ్యాక్సిన్లు పెట్టాలని పెట్టడం అది మేము తిరుపతిలో తిరుపతిలో దానికి సంబంధించిన ఫోటోగ్రఫీ చూసి అక్కడ ఆయన ఆర్డర్ అవ్వడం చాలా ఎంత కష్టమైనా కూడా అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తూ వ్యాక్సిన్లు తీసుకొచ్చి ఏర్పాటు చేయడంలో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో వ్యాక్సిన్ అనేది మన మనం మందే ఫస్ట్ కి ఏర్పాటు చేయడం జరిగింది అదే విధంగా ఈ రోజు అన్న సమారాధన కూడా జరిగింది ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు ఈ మా ధనసాయం చేసిన అందరికీ ధన్యవాదాలు